అఘోరి అమ్మ అని చెప్పు.
అఘోరి అమ్మ అని.
నెల్లూరు దగ్గర నాయుడుపేటనా?
కాదు, గూడూరు.
గూడూరు గూడూరు గూడూరు
వెనక గోవులను చూపెట్టు.
చెప్పామన్నా, ఇంకెవరో రాలేదు. అదే ఆయన నెంబర్ ఉంటే ఆయన
ఏ అఘోరి అమ్మ ఆపిందని చెప్పు వాడికి.
చెప్పు, అమ్మ పేరు చెప్పు.
మొత్తం ఎన్నండి ఇయ్యి బాబు? మొత్తం ఎన్ని ఇయ్యి? మొత్తం ఎన్ని ఉన్నాయంటున్నా? పన్నెండా? ఆ వెనకమాల అవి ఉన్నాయి.
మీరు పిఠాపురం
అన్ని ఎద్దులేనా ఆవులేనా ఉన్నాయా?
ఒక్కొక్కరు ఒక్కొక్క జత కొనుక్కున్నాయి అందరూ రైతులు.
ఏదున్నా కానీ పేపర్ లేకపోతే మొత్తం సీజే. ఒకసారి స్టేషన్ కాల్ చేసి చెప్పేయమంటారా? ఏమ్మా
చెప్పండి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేయండి. ఇంతగానం పోరాడుతుంటే ధర్మం గురించి గోమ
అమ్మా మీరేం చెప్తారా?
మేము హిందువులమే, మేము హిందువులమే, మేము హిందూ ధర్మం గురించి పోరాడుతున్నాం. మాకు గోవుల మీద ప్రేమ ఉంది.
అందరూ అలాగే చెప్పేటోళ్ళే.
మీరు మీరు పిఠాపురం మా ఊరు రండి అన్నా, అన్నా అన్నా, మీరు మా పిఠాపురం రండి.
డెబ్బై శాతం మంది హిందువులే నాయన గోమాంసం చేసి అమ్మేది.
పిఠాపురాన్ని మా గోశాలను చూపిస్తాం మీకు. పిఠాపురం రండి, మీకు ఎక్కడెక్కడ గోశాలలు ఉన్నాయి, మా ఏమేమి మేపుతున్నామో చూపిస్తాం. మీరు ఇక్కడ రోడ్ల మీద కాదు, పిఠాపురం రండి, మాకు కూడా రండి పిఠాపురం.
రే ఎక్కువ మాట్లాడినావు అనుకో ఉత్సాహిస్తా నా కొడక, అర్థమవుతుందా? పేపర్లై పేపర్ ఏది? గోవులకు పేపర్లు ఉంటాయా?
ఏమా పేపర్లో ఎలా ఎలాగ పేపర్లు?
గోవులకు పేపర్లు ఉంటాయా? ఇస్తారా ఇయ్యరా?
ఎలాగంటే నువ్వు కొన్న చోటు నుంచి సెస్ పేపర్తో పాటే కొన్నవాడి దగ్గర నుంచి ఆధార్ కార్డు తీసుకోవాలి. కొన్నవాడి దగ్గర ఆధార్ కార్డు తీసుకోవాలి మీరు.
పేపర్లు అయ్యరా, పేపర్లు అయ్యి. ఇన్ని గోవులకు తరలిస్తున్న పేపర్లు అయ్యి.
అమ్మా మీరు కంగారు పడకండి, నేను పిఠాపురాన్ని గోస గో గోస గోస గో సంరక్షణ ఆయన ఉన్నాడు, నేను ఫోన్ చేస్తా, మీతో ఆయనతో మాట్లాడిస్తా.
చెప్పు, పేపర్ చెప్పు. ఏ గోశాల గురించి చెప్పకు, పేపర్ చెప్పు,
ఆయన నాకు బాగా తెలుసు.
పేపర్ చెప్పు ఫస్ట్.
మేము పిఠాపురం గో సంరక్షణ గురించి పిఠాపురంతో మేము పోరాడుతున్నాం. అక్కడ కబేళ లాపనాకు మేము ట్రై చేస్తున్నాం. ఒకటి కాదు మేము చేసేది, మీరు అది కూడా అర్థం చేసుకోవాలా. నాది పిఠాపురం, మాది అందరిది పిఠాపురం. మీరు రావచ్చు అక్కడికి కావాలంటే మాకు కూడా.
నేను నేను వస్తే ఎలా ఉంటుందో చూపిస్తా. కానీ
మీరు పిఠాపురం కూడా వచ్చారు, మేము చూసాం. మీరు పిఠాపురం నాగారు అక్కడ పాత దగ్గర. ఫోన్ చేయంటే నేను ఎక్కడ ఉన్నాను పోలీసులతోనే. ఇన్ఛార్జ్ గారి నెంబర్ ఇది, శ్రీ గారి నెంబర్.
ఎంసీఆ ఎమ్మెల్యేలా నా ఝాంట్కే బరాబర్ ఉంటానువా? నా ఝాంట్కే నా ఆత్మ సమానం. అర్థమైందా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర హర మహాదేవ్, జై సనాతన ధర్మం. చూస్తున్నారు కదా ఎన్ని గోవులు ఉన్నాయో. నేను ఆంధ్రప్రదేశ్, నేను తమిళనాడు నుండి వస్తున్నాను. రాగానే నాకు బండి కనిపించింది. ఏంటి ఇంత బహిరంగంగా ఇన్ని గోవులని తరలిస్తున్నారంటే ఏంటిది అనేది నేను బండి ఆపడం జరిగింది. వితౌట్ పేపర్ ఇన్ని గోవులను తీసుకెళ్లడానికి వీళ్ళకి ఇంత అర్హత ఎక్కడిది? ఆడపిల్లల గురించి, సనాతన ధర్మం గురించి, గో సంరక్షణ గురించి ఇంత పోరాడుతున్నాను, అయినా సరే ఇంత బహిరంగంగా వీళ్ళు తరలిస్తున్నారంటే వీళ్ళకి ఇంత ధైర్యం ఎవరు ఎవరిచ్చారు? వీళ్లకు ఇంత వీళ్ళకు బ్యాక్ సపోర్ట్ ఎవరు? వీళ్ళందరూ కావాలి. అందుకే ఈ బండిని ఆపాను. చూడండి ఎన్ని గోవులు ఉన్నాయో, ఎన్ని గోవులు ఉన్నాయో చూడండి ఒకసారి. ఒకసారి పైకి వెళ్ళి చూపెట్టు, ఇక్కడ ఎక్కు, ఇక్కడ ఎక్కి చూపెట్టు. ఎన్ని గోవులు ఉన్నాయో చూడండి. పైకి వెళ్ళు, పైకి వెళ్ళి చూపెట్టు. ఇలాంటి ఎన్ని గోవులు తరలించినా సరే ఇలాంటి ఇలాంటి దోపిడీకి పాల్పడే వాళ్ళని ఎవరిని ఊరుకునేదే లేదు. అందరినీ కఠినమైన చర్యలు ఉంటాయి. నేను కూడా ఖండిస్తున్నాను దీన్ని. కంపల్సరీ కఠినమైన చర్యలు ఉండాల్సిందే. నేను కూడా వీళ్ళకి ఏదో ఒకటి బుద్ధి చెప్పండి, ఇక్కడికి వెళ్ళి వెళ్ళేదే లేదు. ఈ బండిని కూడా వదిలేదే లేదు. ఇలాంటిది నా కళ్ళ ముంగట ఎన్ని బండ్లు కనబడ్డా సరే బండ్లని తగలబెడతాను, ఆ బండిని కూడా ఉంచను, గోవులను కాపాడుకుంటాను. ఇది నా సనాతన ధర్మం నాకు నేర్పించిందే ఇది. ఆడపిల్లల్ని అయితే ఎలా అయితే కాపాడుకుంటున్నానో గోవులను కూడా నేను అలాగే కాపాడుతాను. నా పోరాటమే అది, నా పోరాటమే సనాతన ధర్మ పోరాటం. అందుకే చెప్తున్నా హిందూ బంధువులకు, సనాతన బంధువులకు, మీ కళ్ళ ముంగట ఇలాగే గోవులను తరలిస్తుంటే నడి రోడ్డు మీద వెహికల్ ఆపి మీకు ప్రశ్నించేంత హక్కు ఉంది. మన గోమాతని మనమే రక్షించుకోవాలి, మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి. ఎందుకంటే ఈ కలియుగంలో ధర్మం అధర్మం అయిపోయింది. ఇంత బహిరంగంగా ఇన్ని గోవులని, ఇంత మంచి గోవులని తరలిస్తున్నా కూడా ఒక్కరు కూడా ఈ బండిని ఆపలేదంటే ఎంత మూర్ఖత్వంలో ఉన్నామో చూసుకోండి. అది నాకంటబడ్డది, వీళ్ళ దురదృష్టం కాబట్టి నాకంటబడ్డది, నేను ఆపాను. అది ఇక్కడ నుండి కార్యాచరణ స్టార్ట్ అయింది.
అన్నా
ఎక్కడైతే ఏ బండి అయినా సరే గోవులు తరలిస్తున్నారని నాకు కనబడితే హండ్రెడ్ పర్సెంట్ ఆ బండి సీజ్ చేస్తా, లేదంటే బండినే తగలబెట్టేస్తాను.
మాట్లాడుతున్నా
అన్ని కార్యాచరణలు వేరేలా ఉంటాయి. ఎవరేం చేస్తారో చేసుకోండి. వితౌట్ పేపర్ ఇన్ని గోవులు పోతున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి, ఎవరికి అమ్ముతున్నారు, ఎందుకు ఇంత దోపిడీ చేస్తున్నారు? గోమాత మీద ఇంత దోపిడీ దేనికి? నీకు డబ్బే కావాలంటే వేరేది ఏదైనా చూసుకోండి, గోమాత మీద కాదు దందా. ఇది చాలా తప్పు. ఈ బండిని వదిలే ప్రసక్తే లేదు. హర హర మహాదేవ్. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు జై శ్రీరామ్. హర హర మహాదేవ్. జై హింద్, జై భారత్.
అన్నా.